ఈరోజు ఈ వీడియో ద్వారా శుక్రుడు సింహరాశిలో ఉన్నాడు. శుక్రమహాదశ అనేది ఇరవై సంవత్సరాలు రాబోతుంది. ఆ ఇరవై సంవత్సరాలు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఏంటంటే శుక్రుడు సింహరాశిలో యోగించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. శుక్రుడికి రవికి అస్సలు పడదనమాట. సింహరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు కొంతవరకు నెగిటివ్ ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక దశ అంతర్దశలు అనేవి చాలా వరకు మన లైఫ్ని శాసిస్తాయి అన్నమాట, ప్రజెంట్ లైఫ్ని. కాబట్టి ఎవరికైతే శుక్రుడు సింహరాశిలో ఉండి శుక్రమహాదశ జరుగుతుందో ఆ శుక్రమహాదశలో కొంతవరకు బ్యాడ్ అనేది జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఎక్కువగా బ్యాడ్ అనేది శుక్రమహాదశలో ఏ అంతర్దశలో జరుగుతుంది అంటే శుక్రుడితో ఒక పాపగ్రహాలు కలిస్తే, అంటే ఏంటంటే అసలే రవింట్లో ఉన్నాడంటే రాహు అంతర్దశ వచ్చినప్పుడు, అలాగే కేతు అంతర్దశ వచ్చినప్పుడు, అలాగే శని అంతర్దశ వచ్చినప్పుడు విపరీతమైన ఇబ్బందులు అనేవి ఈ శుక్రమహాదశ తెచ్చే అవకాశం ఉంటుంది. రాహు కేతు అనగానే కొంతవరకు పర్సనల్ లైఫ్ మీద కానీ ఈ ఫైనాన్షియల్ లైఫ్ మీద కానీ విపరీతమైన ఇబ్బంది కొట్టే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక ఈ శనితో కలిసి ఉన్నప్పుడు పనులు అవ్వడానికి చాలా డిలే అనమాట. ఒక రోజు అవ్వాల్సింది పది రోజులు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా శుక్రమహాదశలో రెమెడీస్ చేసుకోకపోతే ఉన్న మనం ఏదైతే ఆస్తులు ఉన్నాయనుకుంటున్నామో, ఏదైతే గౌరవ మర్యాదలు ఉంటాయి అనుకుంటున్నామో, ఏదైతే మన బలం అనుకుంటున్నామో అది వాటిలన్నింటిని కూడా శుక్రుడు లాగేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఇలా సింహరాశిలో శుక్రుడు ఉన్న వాళ్ళు శుక్రమహాదశలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సింహరాశిలో శుక్రుడు ఉన్న వాళ్ళకి మానసికంగా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. నచ్చిన వ్యక్తులు దూరం అయిపోవడం, లవ్ ఫెయిల్యూర్లు జరగడం, వాళ్ళని మర్చిపోకుండా అలాగే ఉండిపోవడం, ఏ వేరే వాళ్ళ పట్ల ఏ రకమైన ఫీలింగ్స్ లేకపోవడం, సుఖనిద్ర లేకపోవడం, అపకీర్తి, ఈ కౌంట్ అనేది తగ్గిపోవడం, పిల్లలు పుట్టడానికి ఇబ్బందులు రావడం, కొంతమందిలో నపుంసకత్వం కూడా ఉండడం, ఇలాంటివన్నీ కూడా శుక్రమహాదశలో ఉండే అవకాశం ఉంటుంది. ఇక ప్రమాదాలు జరగడం, అగ్ని వల్ల కానివ్వండి, విష ప్రయోగాల వల్ల కానీ, ఫుడ్ పాయిజనింగ్ వల్ల కూడా ఈ శుక్రమహాదశలోనే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అనేక రకాల వ్యాధులకి, బాధలకి అన్నిటి కూడా శుక్రుడే కారణం. ఒక లక్ష్యం లేకుండా ఎలా పడితే అలా బతకడానికి కూడా శుక్రుడు శుక్రమహాదశ ఈ రవింట్లో ఉండడం వలన వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అప్పటి వరకు ఎంతో చక్కగా హుందాగా బతికిన వాళ్ళు కూడా ఏమీ లేకుండా నార్మల్ స్థాయికి వచ్చేయడం, ఎక్కడో చోట తలదాచుకోవడం, ఎవరో ఒకరి కింద బా ఉండడం, అది కూడా ఈ రవింట్లో శుక్రుడు ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఈ సింహరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు శుక్రమహాదశలో స్టాక్ మార్కెట్లు, లాటరీస్, గ్యాంబ్లింగ్స్లో విపరీతంగా డబ్బులు పోగొట్టుకోవడం, మన స్థాయిని మించి ఐదారు రెట్లు డబ్బులు పోగొట్టుకోవడం, ఇంట్లో వాళ్ళని కూడా రోడ్డు మీదకి లాగేయడం, భార్య వదిలి వెళ్ళిపోవడం, తల్లిదండ్రులు కూడా పట్టించుకోవడం, లేకపోతే ఆడవాళ్ళు అయితే భర్త నుంచి ఆదరణ దక్కకపోవడం, వాళ్ళకి మీకు మధ్య సరైన రొమాంటిక్ లైఫ్ కానీ అట్రాక్షన్ కానీ లేకపోవడానికి శుక్రుడే కారకుడు అనమాట. శుక్రుడు మనకి సంబంధించిన అన్ని ఆనందాలకి jewelleries, cosmetics, beauty beauty products, movies, acting, glamour field, వీటిలన్నిటికీ శుక్రుడే అధిపతి కాబట్టి వీటికి సంబంధించిన వృత్తి ఉద్యోగాల్లో కొంతవరకు పక్కకు వెళ్ళిపోవడం, డౌన్ అయిపోవడం కూడా ఈ సింహరాశిలో శుక్రుడు ఉండి శుక్రమహాదశ ఉన్నప్పుడు జరుగుతుంది. కాబట్టి శుక్రుడిలో రాహు, శుక్రుడిలో కేతువు, శుక్రుడిలో శని దశ అంతర్దశ వచ్చినప్పుడు, క్షమించాలి అంతర్దశలు వచ్చినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండకపోతే విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కొంతమందికి సంతానం ఎప్పటికీ కలగకపోవడం కూడా ఈ శుక్రమహాదశలోనే జరిగే అవకాశం ఉంటుంది. తీవ్రమైన అనారోగ్యం రావడానికి కూడా శుక్రుడే కారకుడు అన్నమాట. మనం ఏదైతే మన మనకు బలం అవుతుంది అనుకుంటామో అలాంటి వాటిని దూరం చేసేది కూడా ఈ శుక్రమహాదశలోనే అనమాట. వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఇక దీంతోపాటు మనం ఏదైనా హెయిర్ ట్రీట్మెంట్లు, బ్యూటీషియన్ కోర్సులు నేర్చుకుని వాటిల్లో ముందుకు వెళ్దాం అనుకున్నా ఏమాత్రం గో గ్రోత్ రాకుండా చేయడానికి కూడా ఇదే ఈ సింహరాశిలో శుక్రుడు ఉండడం అనమాట. శుక్రుడు బలంగా ఉంటేనే ఈ నేను చెప్పిన ఈ బిజినెస్లన్నీ కలిసి వస్తాయి తప్ప శుక్రుడు బలంగా లేకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మనకి కమలాత్మికాదేవి ఆరాధన ఎంతగానో ఉపయోగపడుతుంది. అద్భుతమైన ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఆవిడ యంత్రాన్ని పూజించడం, ఆవిడ మంత్రం చదువుకోవడం వలన కూడా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శుక్రుడు ఇక్కడ రాహుతో కానీ, కేతుతో కానీ, శనితో కానీ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ బ్యాడ్ ఎఫెక్ట్ అనేది ఈ శుక్రమహాదశలో ఇస్తాడు. కాబట్టి ఈ దశలో కొంతవరకు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీంతోపాటు ఇక్కడ సింహరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి, మక, పుబ్బ, ఉత్తర. ఒకవేళ మకా నక్షత్రంలో శుక్రుడు ఉంటే మాత్రం వాళ్ళ జీవితం చాలా వరకు హెడ్లెస్గా ఉంటుంది. వాళ్ళు ఎందుకు లైఫ్ని లీడ్ చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాదు. ఒక స్టెబిలిటీ అనేది ఉండదు. పిల్లల విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, తల్లిదండ్రుల విషయంలో కానీ వాళ్ళకి నచ్చినట్టుగా బతుకుతారు. ఏదో తిన్నారా, పడుకున్నారా, ఎంజాయ్ చేశారా, ఎంతసేపు కూడా రొమాంటిక్ లైఫ్, అట్రాక్షన్స్, బెట్టింగ్లు, గ్యాంబ్లింగు ఇలాంటి వాటి మీద బాగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక పుబ్బా నక్షత్రం, శుక్రుడు నక్షత్రంలో శుక్రుడు ఉండడం మంచిది. అద్భుతంగా బట్టలకు అదే క్లాత్ షోరూమ్సు, లేకపోతే cosmetic showrooms, watches, ornaments, shoes కావచ్చు, క్లా ఏవైనా సరే మనం బాగా అందంగా కనిపించడం కోసం చేసే వ్యాపారాలు ఇవన్నిటి కూడా కొంతవరకు మంచి లాభాలు రావడానికి పుబ్బా నక్షత్రంలో శుక్రుడు ఉన్నవాడికి ఇందాక చెప్పిన వాటితో చాలా వరకు ఇబ్బందులు కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఉత్తరా నక్షత్రంలో, రవి నక్షత్రంలో ఉంటే మాత్రం కొంతవరకు ఇందాక చెప్పిన ఇబ్బందులతో పాటు ఈ లవ్ లైఫ్, అట్రాక్షన్ లవ్ లైఫ్కి సంబంధించి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. వీటి వల్ల మనశ్శాంతి లేకపోవడం, కామ వికారాలు, ప్రకోపాలు, లైంగిక సంబంధాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.